sati sahagamanam ఈ మాట వినగానే మనసులో ఎన్నో ప్రశ్నలు. ఇది నిజంగా సనాతన ధర్మంలో అంతర్భాగమా? మన ప్రాచీన గ్రంథాలు దీన్ని సమర్థించాయా? మన ధర్మంపై వచ్చే ఈ విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా సమాధానం ఇవ్వాలి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ మన ప్రీవియస్ వీడియోస్కి కూడా చాలామంది నెగిటివ్గా దీనిపైన కమెంట్ చేశారు. సో ఈ వీడియోని పూర్తిగా చూసి సనాతన ధర్మంలో sati sahagamanam అనే ఆచారం ఉందా లేదా అనే విషయం తెలుసుకోండి. లేకపోతే ఎవరెవరో మన సనాతన ధర్మాన్ని విమర్శిస్తుంటే మనం మాత్రం చేతులు కట్టుకొని నిలబడ్డం తప్ప ఇంకేం చేయలేం. sati sahagamanam మన ధర్మంలో భాగమా అంటే అస్సలు కానే కాదు. ఇంత ఖచ్చితంగా చెప్పడానికి కారణం కూడా చెప్తాను వినండి. sati sahagamanam నిజంగానే మన ధర్మంలో భాగమైతే కురుక్షేత్ర యుద్ధం జరిగి కౌరవులంతా చనిపోయినప్పుడు వాళ్ళ భార్యలు కూడా కౌరవులతో పాటు ఎందుకు చనిపోలేదు? కృష్ణుడు చనిపోయిన తర్వాత రుక్మిణి, సత్యభామ వీళ్ళంతా కూడా sati sahagamanam చేయాలి కదా. మనం అబ్జర్వ్ చేస్తే పాండురాజు చనిపోయినప్పుడు మునిచ్చిన శాపం వల్ల, అలాగే తన వల్లే భర్త చనిపోయాడన్న బాధతో మాత్రమే మాద్రి పాండురాజుతో పాటు ప్రాణత్యాగం చేసింది. సతీ మన ఆచారమే అయ్యుంటే కుంతి కూడా చనిపోయేది కదా. మాద్రి తప్ప ఇంకెవ్వరూ కూడా భర్తతో పాటు ప్రాణాలను విడిచినట్టు మన పురాణాల్లో లేదు. ఋగ్వేదంలో ఒక శ్లోకం ఉంటుంది. అది భర్త చనిపోయిన తర్వాత స్త్రీ తన జీవితాన్ని ఎలా కొనసాగించాలో వివరిస్తుంది. ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందాం. ఉదీర్ష్వాతారి పత్యుః శ్రియం గృహం నియచ్చతః అన్యం పతిం అభిగ్రహి హ్యస్మిన్ లోకే యథా సతః. అంటే ఓ స్త్రీ, నువ్వు నీ భర్త శరీరం పక్క నుంచి లేచి నిలబడు, నీ శరీర సౌందర్యాన్ని గౌరవాన్ని తిరిగి స్వీకరించు, ఈ లోకంలో యథావిధిగా జీవించు, మరొక భర్తని అంగీకరించు. మరి sati sahagamanam సనాతన ధర్మంలో భాగం కానప్పుడు ఎందుకు మన ధర్మాన్ని విమర్శిస్తారు? అసలు సతీ ఎప్పుడు మొదలైంది అనే విషయాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆచారం ఖచ్చితంగా ఇక్కడ మొదలైంది అని ఒకే ఒక్క ప్రాంతాన్ని లేదా ఒక సందర్భాన్ని చెప్పడం కష్టం. చరిత్రకారుల పరిశోధనల ప్రకారం ఈ ఆచారం ప్రధానంగా వాయువ్య భారతదేశంలో ప్రస్తుత పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో మొదటగా ప్రస్తావించబడింది. ఆ తర్వాత క్రమంగా ఇతర ప్రాంతాలకి విస్తరించింది. సాధారణ శక పూర్వం నాలుగో శతాబ్దంలో భారతదేశంపై దండెత్తిన గ్రీక్ చక్రవర్తి అలెగ్జాండర్ సైన్యంతో వచ్చిన డియోడోరస్ సెక్యులర్ అనే చరిత్రకారుడు తన రచనల్లో ఒక సంఘటనని పేర్కొన్నాడు. అదేంటంటే పంజాబ్లో జరిగిన ఒక యుద్ధంలో ఓడిపోయిన రాజు చనిపోయిన తర్వాత అతని భార్యల్లో ఒకరు స్వచ్ఛందంగా చితిపైకి దూకారని ఆయన రాశాడు. అయితే దీన్ని అప్పటి సమాజంలో ఒక సాధారణ ఆచారంగా కాకుండా ఒక అరుదైన అలాగే విషాదకరమైన సంఘటనగా ఆయన అభివర్ణించాడు. అంటే అక్కడే అర్థమవుతుంది కదా, అప్పటికి కూడా అది మన ఆచారం కాదు.
గుప్తుల సామ్రాజ్యం క్షీణ దశలో ఉన్నప్పుడు, అలాగే ఆ తర్వాత వచ్చిన చిన్న చిన్న రాజ్యాల్లో, ముఖ్యంగా క్షత్రియ వర్గాల్లో sati sahagamana ప్రస్తావనలు పెరిగాయి. భారతదేశంపై విదేశీ దండయాత్రలు పెరిగిన కాలంలో ఈ ఆచారం బలపడింది. మొట్టమొదటిగా స్పష్టమైన రాతి శాసన ఆధారం సామాన్య శకం ఐదు వందల పది నాటిది. మధ్యప్రదేశ్లోని ఎరాన్ వద్ద లభించిన ఈ శాసనంలో ఒక సేనాపతి మరణానంతరం అతని భార్య sati sahagamana చేసినట్లు రాసుంది. తర్వాత ఢిల్లీ సుల్తానేట్స్ అండ్ మొఘల్స్ కాలంలో విదేశీ దండయాత్రలు, నిరంతర యుద్ధాలు సర్వసాధారణమైపోయాయి. రాజులు ఓడిపోయినప్పుడు శత్రు సైనికులు ఓడిపోయిన రాజ్యాల స్త్రీలను బందీలుగా పట్టుకొని వారిని అవమానించడం, లైంగిక హింసకు గురి చేయడం వంటి అమానుష చర్యలకి పాల్పడేవారు. ఈ భయం నుంచి తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి స్త్రీలు, ముఖ్యంగా రాజ్పుట్ల కాలంలో వేలాది మంది స్త్రీలు మంటల్లో దూకి చనిపోయారు. అయితే ఇలాంటి సందర్భాలు sati sahagamana రూపంలో వ్యక్తమయ్యాయి. భర్త మరణించిన తర్వాత స్త్రీలకి ఆస్తి హక్కులు చాలా తక్కువగా ఉండేవి. సమాజంలో వాళ్ళకి సరైన భద్రత, గౌరవం కరువయ్యాయి. వాళ్ళని అశుభంగా భావించడం, సామాజిక నిరాదరణ ఎదురవ్వడం వంటివి వారి జీవితాన్ని దుర్భరం చేశాయి. ఈ పరిస్థితుల్లో కొంతమంది స్త్రీలు స్వచ్ఛందంగా మరణాన్ని ఆశ్రయించుండొచ్చు, లేదా ఆస్తిని లాక్కోవడానికి కుటుంబ సభ్యులే వారిని బలవంతం కూడా చేసుండొచ్చు. కాబట్టి sati sahagamana అప్పటి సామాజిక, రాజకీయ ఒత్తిళ్ల కారణంగా ప్రధానంగా వాయువ్య ప్రాంతాల్లో మొదలై నెమ్మదిగా ఇతర ప్రాంతాలకి వ్యాపించిందని చెప్పొచ్చు. వేద మంత్రాలని తప్పుగా అర్థం చేసుకోవడం, కొన్ని పురాణ కథల్ని వక్రీకరించి sati sahagamana సనాతన ధర్మంలో భాగమనే అపోహని సృష్టించారు. కొన్ని దురాచారాలు సనాతన ధర్మంలో అంతర్భాగం కాదని, అవి కాలక్రమేణా సమాజంలో అప్పటి పరిస్థితుల కారణంగా ఏర్పడ్డాయని తెలుసుకొని వాటిని మన తర్వాత జనరేషన్స్కి తెలియజేయాల్సిన బాధ్యత మనదే. మనం మన గ్రంథాలని చదవనంత వరకు లేదా తెలుసుకోనంత వరకు వేరే వాళ్ళు మనపై చేసే విమర్శల్ని మౌనంగా స్వీకరించడం తప్ప ఇంకేం చేయలేం. మీకు ఈ కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.